చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈ యొక్క ఆదివార దిన దినమునకు మన యొక్క వాక్యాంశముగా యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము మొదటి వచనంలో ఉన్నటువంటి ఆ యొక్క మాట మనం తీసుకుందామండి. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము మొదటి వచనం అండి.
నీకు వెలుగు వచ్చి ఉన్నది.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము,
లెమ్ము తేజరిల్లుము. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చదవబడినటువంటి యొక్క మాటలో లెమ్ము తేజరిల్లుము అనేటువంటి మాటను ఈరోజు మన యొక్క అంశంగా మనం తీసుకుందాం. ఏంటండి? లెమ్ము తేజరిల్లుము, Arise and shine. లెమ్ము తేజరిల్లుము అనేటువంటి మాటను ఈరోజు మన యొక్క వాక్యాంశంగా మనం తీసుకుందామండి. ఏమండి, ముందుగా దేవుడు ఒక మనిషిని, నరుణ్ణి ఆయన ఏ విధంగా సృష్టించాడు, లేదా మనుషులను ఆయన ఎంత ప్రత్యేకంగా సృష్టించాడు అనే విషయాన్ని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒక మనిషిని దేవుడు సృష్టించడంలో ఒక ప్రత్యేకమైన ఆధిక్యతను ఆయన నరుల ఎదుట ఆయన చూపించాడండి. మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆదికాండం ఆ యొక్క మొదటి రెండు అధ్యాయాల్లో రాయబడి ఉంటుంది, దేవుడు ఆయా జాతుల ప్రకారము ఆ యొక్క పక్షుల్ని సృష్టించినట్లుగా ఆయా జాతుల ప్రకారము ఆయన ఆ యొక్క చేపలను లేదా జంతువులను సృష్టించినట్లుగా మనం చూస్తాం. కానీ మనిషి దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి ఆధిక్యతను నరుల ఎడ నరుల తరపున లేదా మనుషులకు ఆయన చూపించాడు. ఏంటండి అంత ఆధిక్యత అని అంటే, మొట్టమొదటి విషయం ఏంటంటే దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుణ్ణి సృష్టించాడు. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఆ మాట రాయబడి ఉంటుందండి. ఇన్ the image అంటే in his image God created a man. అది ఒక మనిషికి, నరుకి దేవుడిచ్చినటువంటి మొట్టమొదటి ఆధిక్యత. రెండవది ఏంటంటే ఆయన అంటున్నాడు, వారిని సృష్టించిన తర్వాత మీరు ఫలించి అభివృద్ధి పొందండి, భూమిని నింపండి, భూమిని లోపరుచుకోనండి, దాన్ని ఏలండి అని దేవుడు చెప్తున్నాడండి. అంటే ఈ సమస్తమైనటువంటి భూమి మీద ఉన్నటువంటి ఆ యొక్క జంతువులు, ప్రాకడి జీవులు, ఆకాశ పక్షులు, ఈ సమస్తాన్ని కూడా మీరు లోబరుచుకోండి, దాన్ని ఏలండి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఒక మనిషికి, నరులకు దేవుడు ఇచ్చినటువంటి రెండవ ఆధిక్యత అంటే. మూడవ ఆధిక్యత ఏంటంటే, మట్టిలో నుంచి చేసినటువంటి ఆ మనిషిని దేవుడు నా కుమారుడా అన్నాడు. ఏంటండి? వాస్తవానికి ఏమనాలండి? ఓ నరుడా, ఓ నారి అని పిలవాలి. లేదా ఇంకా క్లియర్గా, ఇంకా వివరంగా పిలవాలంటే మన్నులో నుంచి తేబడిన వాడా అని పిలవాలి, అంతే కదండి. కానీ దేవుడు అంటున్నాడు నా కుమారుడా, నా కుమార్తె అని పిలుస్తున్నాడు. దాని అర్థం ఏంటండి? దేవుడు తన కుమారునిగా, తన కుమార్తెగా మనల్ని స్వీకరించాడు. మట్టివారమైనప్పటికీ వట్టివారమైనప్పటికీ మనలను ఆయన వారసులుగా ఆయన చేసుకున్నాడండి. ఇది మనిషికి దేవుడు ఇచ్చినటువంటి ఉన్నతమైన మూడవ ఆ యొక్క ఆధిక్యత. మరి ఇంత ఆగి ఆధిక్యత కలిగినటువంటి ఆ మనిషి, దేవుని రూపులో సృష్టింపబడినటువంటి ఆ మనిషి నిజంగా దేవుడు కోరుకున్న విధంగా జీవించగలుగుతున్నాడా? ఒక్కొక్కసారి మన జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి ఆ యొక్క శ్రమలు, శోధనలు, నిందలు, అవమానాలు, పోరాటాలు, వీటన్నిటిని బట్టి మనిషి ఏం చేస్తున్నాడంటే వాస్తవానికి తన గురి నుండి పక్కకి తప్పిపోతున్నాడండి. దేవుడు దేని కొరకైతే మనిషిని సృష్టించాడో ఆ మెయిన్ ఆ యొక్క మెయిన్ టార్గెట్, ఆ మెయిన్ గోల్ అనేది పక్కకి వెళ్ళిపోతుంది, డైవర్ట్ అయిపోతున్నాడు, లోకానుసారంగా జీవిస్తున్నాడు, ఇదే జీవితమేమో అని భ్రమపడుతున్నాడు. అవునా కాదా అండి? వాస్తవానికి దేవుడు మనల్ని ఎంతో ఉన్నతంగా ఉండడం కొరకు, మనం బహుగా ఫలించడం కొరకు మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. కానీ మనం ఫలించడం కాదు కదా, దేవునికే కోపం తెప్పించే విధంగా, దేవునికే రోషం తెప్పించే విధంగా మరి కొంతమంది జీవిస్తున్నారు, తప్పిపోతూ ఉన్నారు, శాపగ్రస్తులుగా వారు మార్చబడుతున్నారండి. ఏంటి కారణం, దేనివల్ల వారు ఆ రీతిగా ఉంటున్నారు అని అంటే మరి ప్రత్యక్షంగానో పరోక్షంగానో వారికి ఎదురయ్యేటువంటి ఆ యొక్క శ్రమలు, వారికి ఎదురయ్యేటువంటి ఆ యొక్క పోరాటాలు, వారికి ఎదురయ్యేటువంటి ఆ యొక్క ఇబ్బందులు. అవునా కదా? వాస్తవంగా చెప్పండి. ఈరోజు ఒక మనిషి వాస్తవానికి ప్రతి ఒక్క వ్యక్తి మంచి మనిషే. ఏమండి, ఒక వ్యక్తి దేవుని నీడలో ఎదుగుతూ చక్కని మంచి ఒక విశ్వాసిగా మారుతున్నాడు. మరొక వ్యక్తి దేవునికి దూరం అయిపోయి లోకానుసారంగా జీవి జీవిస్తూ ఒక సం సంఘ విద్రోహ శక్తిగా మారుతున్నాడు. మరి ఇద్దరూ కూడా ఒకే రీతిలో ఏర్పరచబడిన వారే కదా, ఇద్దరూ కూడా ఒకే రకంగా మరి పుట్టిన వారే కదా. ఎందుకు ఆ తేడా వస్తుంది అని అంటే వారి జీవితాల్లో వారికి ఎదురయ్యేటువంటి ఆ యొక్క పోరాటాలు, ఆ యొక్క పరిస్థితులు వారిని ఆ విధంగా మార్చేస్తున్నాయి. అవునా కాదా అండి? ఈరోజు ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, ఎవరైతే వారి జీవితాల్లో ఇక నా బ్రతుక్కి అర్థం లేదు, నేను పూర్తిగా నాశనం అయిపోయానేదే, నా జీవితం ఇంతే అనుకునే వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను మర్చిపోలేదు, భయపడకు, దిగులు పడకు అని దేవుడు ఆయన వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడండి. ఆ మాట మనం చదువుకున్నట్లయితే యెషయా గ్రంథంలో నలభై ఒకటవ అధ్యాయము పదో వచనం మనం చదువుకున్నట్లయితే, యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదో వచనాన్ని, భూదిగంతముల నుండి నేను పట్టుకొని
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటినని నేను నీతో చెప్పి ఉన్నాను.
ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును,
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే,
నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును నిన్ను ఆదుకొందును.
ఏమండి, ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి. నా కుమారుడా, నా కుమార్తె, భయపడకు, నువ్వు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు దిగులు పడకు, నిన్ను లేవనెత్తువాడిని నేనే నేనే నీకు సహాయము చేయువాడును నేనే అని చెప్పి దేవుడు ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈరోజు మన జీవితంలో ఏర్పడినటువంటి ఆయా పరిస్థితుల వల్ల, ఆయా సిచ్యువేషన్స్ వల్ల, ఆయా మాటల వల్ల ఒకవేళ ఎవరైనా కృంగిపోయి ఉన్నారేమో, ఇక నా నీతి ప్రవర్తనకు, నా యథార్థతకు అర్థమే లేదు అని చెప్పి దాని నుంచి తప్పిపోతూ నేను ఎలా జీవించినా పర్వాలేదు, నేను ఎలా ఉన్నా పర్వాలేదు అని బహుశా అనుకుంటున్నారేమో. లేదు, ఆనాడు దేవుడు ఏమై ఉన్నాడో, వాక్యం ఏమై ఉందో ఈరోజు అదే దేవుడు మనం ఆరాధిస్తున్నామండి. నిజంగా మన జీవితాల్లో దేవుడు చెప్పినటువంటి ఆ మాటలు మనం పూర్తిగా నమ్మగలిగితే ఆయన అప్పుడు ఏ విధంగా సహాయం చేస్తూ ఉన్నాడో ఇప్పుడు కూడా మన జీవితాల్లో అదే సహాయాన్ని మనకు ఆయన తప్పక మనకు తప్పక ఆయన దేవుడు చేస్తాడు. ఒక్కోసారి అండి, ఒక్కోసారి మన దేహానికి, శరీరానికి తగిలేటువంటి గాయాల కంటే కూడా మనస్సుకు తగిలేటువంటి గాయాలు నొప్పి ఎక్కువ కదండి. చాలామంది జీవితాల్లో వారు ప్రయత్నాన్ని కూడా ఆగిపోయేలా చేస్తుంది ఆ గాయం. వారి యొక్క నీతి యథార్థ ప్రవర్తనను పూర్తిగా విడిచిపెట్టే విధంగా చేస్తుంది ఆ గాయం. దేహానికి తగిలే గాయం ఏముందండి, ఒక వారం రోజుల్లోనో పది రోజుల్లోనో నెల రోజుల్లో తగ్గిపోతుంది, మహా అయితే కొన్ని మంత్స్ టైం పడుతుందేమో. కానీ మనస్సుకు తగిలేటువంటి ఆ యొక్క గాయాలు స్వస్థపరచబడాలి అని అంటే దానికి చాలా సమయం పడుతుందండి. ఈరోజు ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. అలాంటి గాయాలను కూడా నేను స్వస్థపరుస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడండి. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచ్చి మనం చదువుకున్నట్లయితే,
గుండె చెదిరిన వారిని
గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు,
ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు కట్టువాడు.
వారి గాయములు కట్టువాడు ఆయనే. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు ఆయనేనండి. ఈరోజు మరి కృంగిన స్థితిలో, నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. కోల్పోయినటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని మరలా మనం తిరిగి పొందుకోవాలి. ఎక్కడైతే మన ప్రయత్నాన్ని మనం ఆపేసామో దేవుడు పిలుస్తున్నాడు, మరలా నా కుమారుడు నా కుమార్తె, నువ్వు ప్రయత్నించడం మరలా మొదలుపెట్టు, నువ్వు పోరాడడం మరలా మొదలుపెట్టు, అడుగు ముందుకు వేయడం నువ్వు మరలా మొదలుపెట్టు, నేను నీకు తోడుగా ఉన్నాను. హల్లెలూయా. వారు ఎవరైనప్పటికీ, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడండి. ఎక్కడైతే మన పరుగు మనం ఆపేసామో అక్కడి నుంచి మరలా మనం ముందుకు వెళ్దాం. Do not look back, వెనక్కి చూడొద్దు, ముందుకు మాత్రమే చూద్దాం. దేవుడు మనకు వాక్యం చెప్తున్నట్లుగా ఇప్పటి వరకు ఇంక నా ప్రయత్నం నేను చేసేసానండి, ఇంక నా వల్ల కాదు అనుకునే ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. స్టిల్ ప్రభువా నేను చేయగలను, నన్ను నడిపించు, నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను, నేను సాధించాలనుకుంటున్నాను, నన్ను ముందుకు తీసుకెళ్ళు ప్రభువా అని మనం అడగగలిగితే తప్పక మనల్ని దేవుడు ముందుకు తీసుకెళ్తాడండి. హల్లెలూయా. ఈ మాటను మీరు నమ్ముతున్నారా లేదా? ఓకే, మీ నమ్మకాన్ని బలపరచడం కోసం బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక సందర్భాన్ని మీ ముందు పెడతానండి. ఆ సందర్భం ఏంటంటే మీ అందరికీ బాగా తెలుసు, ఇజ్రాయేలీల్ని మోషే ద్వారా దేవుడు ఐగుప్తు బానిసత్వం నుంచి బయటికి తీసుకొచ్చాడు. బయటకు తీసుకొచ్చిన తర్వాత పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై చక్కగా దేవుడు వాళ్ళు నడిపిస్తూ ఉన్నాడండి. After a long period of time వారు వాగ్దానము వాగ్దాన భూమిగా పిలువబడినటువంటి ఆ యొక్క కనాను దేశం యొక్క బార్డర్కి వారు రీచ్ అయ్యారు. ఓకే, వారు రీచ్ అయిన తర్వాత దేవుడు వారితో ఏం చెప్పాడంటే, మోషే, నేను మీకు ఇవ్వబోయేటువంటి ఆ యొక్క కనాను దేశంలోనికి కొంతమందిని పంపించు, అక్కడున్న వాటన్నిటినీ కూడా వారు జాగ్రత్తగా పరిశీలన చేయమని చెప్పు. గోత్రానికి ఒకరిని చొప్పున పన్నెండు మంది అధిపతులను, గోత్రాధిపతులను అక్కడికి పంపించు అని చెప్పి మోషేకి దేవుడైన యెహోవా ఆజ్ఞాపిస్తారు. ఈ మాటల్ని మనం సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయము మొదటి మూడు వచనం మనం చూస్తామండి. అంటే అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఏ భూమినైతే, ఏ దేశాన్ని అయితే మీకు ఇస్తానని నేను వాగ్దానం చేశానో ఆ భూమిని చూడడానికి ఆ వేగుల వారిని, ఇంకా చెప్పాలంటే కొంతమంది వ్యక్తులను, మీ యొక్క గోత్రాధిపతులను అక్కడికి పంపించు అని చెప్పి ఆయన చెప్తాడనమాట. మరి ప్రభు చెప్పినట్లుగానే ఆయన పన్నెండు గోత్రపు అధిపతులుగా ఉన్నటువంటి వారిని ఆయన పంపిస్తాడు. మరి వారి పేర్లు ఏమిటి అని అంటే షమ్మూరు, షాపాతు, కాలేబు, ఇగాలు, హోషేయ, పల్తీ, గదీయేలు, గది, అమ్మీయేలు, సెతూరు, నీహబి, గెయువేలు. వీరందరూ కూడా పన్నెండు గోత్రాల యొక్క అధిపతులుగా వారు ఉన్నారండి. మరి ఇవన్నీ కూడా సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాల్లో పదిహేను వచనాల్లో మనం రాయబడి మనం చూస్తాం. వీరందరూ కూడా ఆ కనాను దేశంలోనికి స్పైస్గా అంటే గూఢచారులుగా వారు ఎంటర్ అయ్యారండి. అక్కడ ఎంటర్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితుల్ని వారు జాగ్రత్తగా పరిశీలన చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి యొక్క పరిస్థితులు ఏంటి, ఇక్కడ ఎలాంటి ప్రజలు జీవిస్తూ ఉన్నారు, వారి యొక్క అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పంటలు, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ద్రాక్ష పళ్ళే అవనివ్వండి, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఆహారం ఏ విధంగా ఉంది, వారి యొక్క సారం ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా వారు జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ఉన్నారండి. ఇదే క్రమంలో అక్కడ వారు ఒక ద్రాక్ష పళ్ళ అడలను వారు కోసారనమాట. అది ఎంత పెద్దదంటే ఇద్దరు మనుషులు కలిపి మోస్తే తప్ప మోయలేనంత బరువైనటువంటి ద్రాక్ష పళ్ళ అడండి అది. ఆ మాట మనం చదువుకున్నట్లయితే అదే పదమూడవ అధ్యాయంలో ఇరవై నాలుగో వచ్చి మనం చదువుకున్నట్లయితే
ఇశ్రాయేలీయులు అక్కడ కోసిన ద్రాక్ష గెలను బట్టి ఆ స్థలమునకు ఎష్కోలు లోయ.
ఇరవై మూడో ఇరవై మూడో వచనమండి. వారు వారు ఎష్కోలు లోయలోనికి వచ్చి
వారు ఎష్కోలు లోయలోకి వచ్చి అక్కడ ఒక గెల గల ద్రాక్ష చెట్టు
అక్కడ ఒక గెలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి
గెల గల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండతో ఇద్దరు మోసిరి.
దండెతో ఇద్దరు మోసిరి.
మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని
మరియు వారు కొన్ని దానిమ్మ పళ్ళను కొని
కొన్ని అంజూరు పండ్లను తెచ్చిరి.
తెచ్చిరి. చాలండి. అక్కడ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే వారు కోసినటువంటి ద్రాక్ష పళ్ళ గెల అంట ఇద్దరు కలిపి మోయాల్సి వచ్చిందంట. అంటే అంత చక్కని సారవంతమైనటువంటి భూమిని అక్కడ వారు చూశారు. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పళ్ళు అవనివ్వండి, అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా ఎంతో చక్కగా ఉన్నాయండి. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి కనానీయులు వారు దీర్ఘదేహులుగా బలవంతులుగా వారి కంటికి కనిపించారనమాట. ఎప్పుడైతే వారి బలాన్ని వీరు చూశారో వారి హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క నమ్మకము, విశ్వాసము, బలమంతా కూడా సన్నగిల్లిపోయింది. సన్నగిల్లిపోయినటువంటి వీరు తిరిగి మరలా మోషే దగ్గరికి వచ్చారు. మోషే దగ్గరికి వచ్చి అంటారు, అయ్యా మోషే, అక్కడ కనానీయులను చూసితిమి, అమోరీలను చూసితిమి, అమాలేకీయులను చూసితిమి, వారు చాలా బలవంతులు, వారు దీర్ఘదేహులు, వారి ముందు మేము మిడతలు వంటి వారముగా ఉన్నామయ్యా అని చెప్పి చాలా నిరాశతో, నిస్పృహతో, కృంగిపోయిన మనసుతో వారు చెప్పడం మొదలు పెడతారండి. మోషేకి మాత్రం కాదు, అక్కడ ఉన్నటువంటి సర్వ సమాజమునకు కూడా ఈ విషయాలను వారు చెప్తూ ఉంటారు. చెబుతూ ఉంటే అందరి హృదయాల్లోనూ కూడా ఆ నిరాశ, కృంగుదల, అయ్యయ్యో మనం ఇలాంటి చోటుకు వచ్చి పడ్డం ఏంటి? వారి ముందు మనం ఏ పాటి వారు, వారు బలవంతులే, వారు దీర్ఘదేహులే, వారి ముందు మన బలం చాలదా, మన మన బలం సరిపోదు కదా అని చెప్పి వారందరూ కూడా కంగారు పడుతూ దిగులు పడుతున్నటువంటి సమయంలో కాలేబు లేచి అంటాడు, అయ్యా మోషే, వారి దేహములను చూసి మీరు భయపడవలసిన అవసరం లేదు, మనకి దేవుడు ఉన్నాడు, వారిని తప్పక మనం జయిస్తాము అని చెప్పి ఒక పక్క నుంచి కాలేబు చెప్తా ఉంటాడండి. ఆ మాట మనం చదువుకున్నట్లయితే అదే అధ్యాయంలో ముప్పైవ వచనాన్ని రాజశేఖర్ గారు చదువుతారండి. అదే సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయము ముప్పైవ వచనం అండి.
కాలేబు మోషే ఎదుట జనులను నిర్మలమడి మనము నిశ్చయముగా
కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి మనము నిశ్చయముగా వెలుదుము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలయ్యా అని చెప్పి చెప్తాడండి.
వెళ్ళెదము, దాన్ని స్వాధీనపరచుకుని జయించుటకు శక్తి చాలునని.
ఆయన అంటున్నాడు, కాలేబు అంటున్నాడు, అయ్యా మోషే, మన ఎదుట నిమ్మలపరిచి మనము నిశ్చయముగా మనం వెళ్దాం, దాన్ని స్వాధీనపరచుకోగలిగే శక్తి మనకు ఉంది అని చెప్పి ఒక పక్క నుంచి కాలేబు చెబుతున్నప్పటికీ కూడా ఆ ఇజ్రాయేలీల సమస్త సమూహం కూడా అంగలారుస్తూ ఉంటారండి, ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అయ్యో ఇలాగైపోయింది అంటే మా పరిస్థితి, మేము చనిపోపోతాము అని చెప్పి వారు కేకలు వేసి వాళ్ళ అవిశ్వాసాన్ని వారు ఆ విధంగా వారు కనపరుస్తారండి. ఆ తర్వాత అధ్యాయం మనం చూస్తే, అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను, ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి, మరియు ఇజ్రాయిల్ అందరూ కూడా మోషే అహరోనుల పైన సణుగుకొనిరి. ఏమండి, అప్పటి వరకు అద్భుత అద్భుత రీతిలో, ఆశ్చర్యకర రీతిలో ఆ అరణ్య ప్రాంతంలో వారికి దేవుడు ఆహారం ఇచ్చి నడిపిస్తూ వచ్చాడు, నీళ్ళిచ్చి నడిపించాడు, ఆకాశం నుంచి ఆ యొక్క పూరల్ని పంపించి మాంసం ఇచ్చి దేవుడు పోషిస్తూ వచ్చాడు. కానీ ఎప్పుడైతే వారు కనాను ప్రాంతం నుంచి వచ్చి వచ్చినటువంటి ఆ యొక్క వేగుల వారుగా ఉన్నటువంటి ఆ పది మంది మాటలు ఎప్పుడైతే విన్నారో ఆ విశ్వాసం అంతా పోయింది. దేవుడు చేసినటువంటి ఆ కార్యాలన్నీ మర్చిపోయారు. ఒక్కటే ఒక్కటే అంటున్నారు, అయ్యో మేము చనిపోబోతాం, మేము ఓడిపోతాం అని చెప్పి వారి అవిశ్వాసాన్ని వారు కనపరుస్తారండి. కేవలము యెహోషువ యెహోషువ కాలేబులు మాత్రమే దేవునిపై విశ్వాసం ఉంచి, అయ్యలారా మీరు అలాగనవద్దు, మనం తప్పక జయిస్తాము అని అంటే వాళ్ళు ఏం చేద్దామంటారో తెలుసా అండి, వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలని వారు ప్రయత్నం చేస్తారు. కేవలము యెహోషువ కాలేబులు మాత్రమే దేవుని పట్ల విశ్వాసం ఉంచి మరి ఆ యొక్క కృంగిపోకుండా, నిరాశ చెందిపోకుండా వారు ధైర్యంగా నిలబడతారండి. ఆ తర్వాత మనం గమనించినట్లయితే ఆ యొక్క వాగ్దాన భూమిలోకి, కనాను దేశంలోకి ఎవరు వెళ్ళారు అని అంటే యెహోషువ కాలేబులు మాత్రమే వెళ్ళారండి. ఆ తరము వారిలో యెహోషువ కాలేబులు మాత్రమే. అంటే ఎవరైతే దేవుని పట్ల సంపూర్ణ విశ్వాసం చూపించి వారు కృంగిపోకుండా వారు లేచి నిలబడ్డారో, వారు ధైర్యంగా ముందుకు అడుగేశారో వారు మాత్రమే ఆ వాగ్దాన భూమిని స్వతంత్రించుకోగలిగారు. ఈరోజు ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి.
మన జీవితంలో పోరాటాలే లేవని నేను అన్ను. ఖచ్చితంగా మన మనకి ఎన్నో పోరాటాలు దేవుడు ఉంచాడు. మన ముందు ఎన్నో ఆ యొక్క సిచ్యువేషన్స్ మనం మనం ఫేస్ చేస్తున్నాం ఈరోజు. కానీ ఆ యొక్క పరిస్థితులను బట్టి, పోరాటాలను బట్టి, శ్రమలు బట్టి మనం కృంగిపోతే దేవుడు మనకి ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోలేము. ఎప్పుడైతే మనం దేవుని పట్ల ఆ యొక్క విశ్వాసం చూపి మనం ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతామో దాన్ని జయించగలుగుతామోనండి. జయించువాడే ఆయన రాజ్యానికి వెళ్ళగలడు. అంతం వరకు సహించువాడే ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోగలడండి. మరి ఈ ఉదాహరణ ద్వారా ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ పది మంది వేగుల వారు చెప్పిన మాటలనే విన్నారు, కానీ యెహోషువ కాలేబులు చెప్పినటువంటి మాటల్ని వారు వినలేకపోయారండి. మరి ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆనాడు బలహీనుడైపోయి నన్ను చంపేయి ప్రభువా అని ప్రార్థించినటువంటి ఏలియాని దేవుడు బలపరిచాడండి. నీటి ఆ యొక్క నీటినిచ్చి, ఆ యొక్క అప్పాన్నిచ్చి, ఆ ఆహారపు బలము చేత ఏలియాని దేవుడు బలపరిచాడు. శక్తికి మించిన ప్రయాణం ఉంది ఏలియా, ముందుకు నడని చెప్పి దేవుడు నడిపించాడు. నలభై దినాల పాటు, నలభై రాత్రి పగళ్ళ పాటు ఆహారం లేకుండానే ఆయన ప్రయాణం చేసి దేవుని పర్వతం మీదకి ఆయన చేరుకున్నాడండి. ఆనాడు మరి ఎడారిలో ఒక్కతే ఉండిపోయింది హాగరు తన బిడ్డైనటువంటి ఇష్మాయేలుతో. మరి అలాంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి హాగర్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ ఎడారి ప్రాంతంలో హాగరు కనులు తెరిచినప్పుడు ఆమెకు ఒక నీటి బుగ్గ కనిపించిందండి. ఈరోజు అలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, అలాంటి దేవుణ్ణి మనం ప్రార్థిస్తున్నాం. కాబట్టి మనం ఎలాంటి వర్స్ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా, మనం ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మన ప్రయత్నాన్ని, మన పోరాటాన్ని మనం ఆపకూడదు. దేవుని పట్ల మనం విశ్వాసం ఉంచగలిగితే ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వకపోయినా, ప్రాక్టికల్గా ఇది జరగదని చెప్పి మనం అనుకున్నప్పటికీ కూడా అంతకు మించి కార్యం చేయగలిగే గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మనల్ని ప్రభు ఎందుకు ఏర్పరచుకున్నాడో, మనల్ని దేవుడు ఎందుకు పుట్టించాడో, మనల్ని దేవుడు ఎందుకు ఆయన సృజించాడు అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలండి. మన ముందు ప్రభు పెట్టినటువంటి ఆ యొక్క పరుగులో మనం నమ్మకంగా పరిగెట్టగలగాలి. ఏమండి, మనం ఐస్ ముక్కలా కాదు, మనం వజ్రంలా ఉండాలి. హల్లెలూయా. ఎండకి కరిగిపోయే ఐస్ ముక్కలా మనం ఉంటే మనం ఏం చేయగలుగుతాం? నీరైపోతాం, నిర్జీవం అయిపోతాం. మనం వజ్రంలా ఉండాలి. మనం ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి. మనం మనం వెలుగుతూ ఉండాలి. పది మందికి ఆ యొక్క వెలుగును గూర్చి మనం పరిచయం చేస్తూ ఉండగలగాలి. అలాంటి జీవితాన్ని మనం జీవించాలని మన ప్రభు ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనమందరము మరి ఆ యొక్క తేజ నక్షత్రం వలె, ఆ యొక్క వెలుగు వలె మన ప్రభు కోసం మనం ప్రకాశిద్దాం. దేవుని వెలుగును అనేక మందికి మనం పరిచయం చేద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
మహోన్నతుడైన మా ప్రభువ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో నాయన, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయము దయచేయండి తండ్రి. నీవు మమ్మల్ని ఎంతో ఆధిక్యతతో మీ మమ్మల్ని సృష్టించావు నాయన, మీ రూపులో మమ్మల్ని సృష్టించావు ప్రభువ. సమస్తాన్ని ఏలండని మాకు ఆజ్ఞాపించావు ప్రభువ. నా కుమారుడా, నా కుమార్తె అని మమ్మల్ని పిలిచావు తండ్రి నాయన. అంత ఆధిక్యతను మీరు మాకు దయచేసిన గొప్ప దేవుడవు తండ్రి. అలాంటి మేము ఈ లోక సంబంధమైనటువంటి ఇబ్బందులను, ఈ యొక్క శ్రమలను, ఈ యొక్క శోధనలను బట్టి కృంగిపోకుండానట్లు మాకు సహాయం దయచేయండి. ఎల్లప్పుడూ మీ వైపు చూస్తూ మీ వాక్యం అనే వెలుగు ద్వారా ఆ యొక్క మా యొక్క మీరు మాకు ఉంచినటువంటి ఆ యొక్క పరుగులో నమ్మకముగా మీ కొరకు నడవడానికి మాకు సహాయం అనుగ్రహించండి. మరి ఎవరెవరైతే ఈ సమయంలో వారు కృంగిపోయి నిరాశలో ఉన్నారో ప్రభువా, వారి హృదయాలను బలపరచండి. వారి మనస్సులకు తగిలినటువంటి ఆ యొక్క గాయాలను స్వస్థపరచండి నాయన. ఆనాడు యెహోషువ కాలేబులు చూపినటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని వారికి మీరు అనుగ్రహించవలసిందిగా తండ్రి, వారు మంచి పోరాటం పోరాటకు అందరికీ మీరే సహాయం అందించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈ సమయంలో